అది చూడండి రైతు మిత్రులారా, ఈరోజు మనకు ఈ బాక్స్ రావడం జరిగినది. ఇక్కడ ఉన్నటువంటి ఈ బ్యాగ్ను మనం తీసుకురావడం జరిగినది. దీంట్లో ఉన్న ఐటమ్ వచ్చేసి ఏందో చూసి దీన్ని మనం ఈరోజు అన్బాక్సింగ్ చేద్దాం రైతు మిత్రులారా. మీరు చూస్తున్నారు రైతు మిత్రులారా, మన వ్యవసాయం యూట్యూబ్ ఛానల్ రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఈ బ్యాగ్ నుండి నా చేతి పెట్టాను. చేతి పెట్టి ఈ బ్యాగ్ నుంచి లోపల ఉన్నటువంటి ఈ వస్తువును మనం బయటికి తీయడం జరుగుతుంది రైతు మిత్రులారా. ఇప్పుడు నేను దీన్ని బయటికి తీసాను రైతు మిత్రులారా. ఇది బేయర్ కంపెనీ వారిది డేకల్బ్ DKC తొమ్మిది రెండు ఒకటి ఏడు నంబర్ గల హైబ్రిడ్ మొక్కజొన్న విత్తనాలు రైతు మిత్రులారా. ఇది బేయర్ కంపెనీది డేకాల్బ్ DKC తొమ్మిది రెండు ఒకటి ఏడు నంబర్ గల హైబ్రిడ్ మొక్కజొన్న విత్తనాలు. దీని యొక్క వెయిట్ వచ్చేసి నాలుగు పాయింట్ ఐదు అంటే నాలుగున్నర కిలోల ప్యాకెట్. ఇది మనకు రెండు వేల రూపాయలకు రావడం జరిగినది. హలో బేయర్ అని రాయబడి ఉంది. ఇక్కడ ఫోన్ నంబర్ ఇవ్వడం జరిగినది. ఇది బేయర్ కంపెనీ డెకల్బ్ DKC తొమ్మిది రెండు ఒకటి ఏడు నంబర్ గల హైబ్రిడ్ మొక్కజొన్న విత్తనాలు రైతు మిత్రులారా. డెకాల్బ్ DKC తొమ్మిది రెండు ఒకటి ఏడు నంబర్ గల శంకర జాతి మొక్కజొన్న విత్తనాలు. నా ఛానల్ మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.